హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం. ఈ కర్రీని సింపుల్గా టేస్టీగా నేను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ గోరుచిక్కుడుకాయనైతే సీజర్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో వాటర్ వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి. వేసి మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయ ఇందులో వేసి ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇందులో వేయడానికి వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి కారానికి చిన్న కొబ్బరి ముక్క అయితే వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేయండి. వేసి నెక్స్ట్ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేయండి. వేసి ఒక టూ స్పూన్స్ కారం వేయండి. ఒక టూ స్పూన్స్ కారం వేసి కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేయండి. వేసి ఇది బాగా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న onions and chillies, curry leaves వేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ఇందులో వేసేయండి. వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే ఇందులో వేయండి. వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని మనం ముందుగా గోరుచిక్కుడుకాయ బాయిల్ చేసుకున్న వాటర్ పైన ఇలా వేయండి. ఈ వాటర్ వేయడం వల్ల చిక్కుడుకాయ అడుగంటకుండా బాగా మగ్గిపోతుంది. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత క్యాప్ ఓపెన్ చేసి కొంచెం మిక్స్ చేసుకొని ఇందులో ధనియా పౌడర్ అయితే చల్లుకోండి. చల్లుకొని ఇలా మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది.
నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద అయితే కమెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.